Akkineni వారింట పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అక్కినేని అఖిల్ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. జైనాబ్ అనేటువంటి యువతిని అఖిల్ వివాహం చేసుకోబోతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఎవరి జైనాబ్ అనేటువంటి చర్చ ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆవిడ ప్రొఫైల్ గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అలాగే వీరిద్దరి వివాహం ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉందనేది కూడా మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
విజ్ఞాన్ గారు, అక్కినేని వారింట పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అక్కినేని అఖిల్ పెళ్లిపీట లెక్కబోతున్నారు. జైనాబ్ అనేటువంటి యువతిని వివాహం చేసుకోబోతున్నారు. అసలు వీరిద్దరికీ పరిచయం ఎక్కడ ఏర్పడింది? వీరిద్దరిది ప్రేమ వివాహమా లేదంటే పెద్దలు కుదిర్చిన వివాహమా? అసలు ఈ జైనాబ్ ఎవరు, ఆవిడ ప్రొఫైల్ ఏంటంటే ఏం చెప్తారు?
Zainab Ravdjee ఈ అమ్మాయి జైన్ రావ్జీ అండ్ జుల్ఫీ రావ్జీ వాళ్ళ కూతురు. నీకు ఎక్కడ ఎలా చెప్పను, బాగా ఈజీ. జెడ్ఆర్ ఇన్ఫ్రా అంటే తెలిసిపోతుంది అందరికీ. ZR infra, ZR solar, ZR developers, real estates. మన బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1 ఉందా? ఆల్కజర్ ప్లాజా తెలుసా? ఎట్లా చెప్పను, ఆల్కజర్ ప్లాజా మన ఇది కూడా ఉంటుంది. హెచ్ఎం ఉందా?
H&M.
H&M కింద స్వదేశ్, అది ఆల్కజర్ ప్లాజా. ఇక్కడ రోడ్డు మీద కూడా ఒక ఆల్కజర్ ప్లాజా ఉంది. దీంట్లో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది. ఇవి కూడా అన్నీ ఇల్లే బేసిక్గా.
ఓకే.
మంచి రియల్ ఎస్టేట్ కంపెనీ, ఎప్పటి నుంచో ఉన్నారు ఇండస్ట్రీలో. Hyderabad లో పాత తరం నుంచి ఇప్పటి వరకు ఉన్న బిజినెస్ మ్యాన్స్ ఉన్నారా, అందులో ఒకరు వీళ్ళు, ఈ Family.
Okay.
కనీసం ఒక 3-4 వేల వరకు ఎంప్లాయీస్ ఉంటారు. మొత్తం ఒక డజన్ వరకు కంపెనీలు ఉన్నాయి రిజిస్టర్ అయ్యి. ఇంకా సిస్టర్ కంపెనీలు కూడా కొన్ని అరకొర ఉన్నాయి. ఈవిడ ఎలా పరిచయం వీళ్ళకి, అసలు ఈ ముస్లిం సంబంధం ఎలా పరిచయము ఏంటి అనేది ఆలోచిస్తే, మిహికా బజాజ్ ఉంది కదా, రానా దగ్గుబాటి వాళ్ళ వైఫ్, ఆవిడ తరఫున ఒక స్నేహితురాలు అని ఒక వార్త.
అవును.
వీళ్ళు ఎక్కువ సోషలైట్స్ తరచూ, అంటే ఈ బిజినెస్లు ఉంటాయి ఎక్కువ వీళ్ళకి. మిహికా లైఫ్ స్టైల్స్. ఇప్పుడు బంటి బజాజ్ ఉన్నాడు, ఆయనకు ఒక బొటీక్ ఉంది. బొటీక్స్ అండ్ ఈ ఇంటీరియర్స్, ఈ రోడ్డు మీద ఇలాంటి బిజినెస్లు ఎక్కువ చేస్తారు. అండ్ ఈ అబ్బాయికి ఎక్కడ ముడిపడిందో ఏంటో తెలియదు కానీ కొంచెం పెద్దదే అనే వయసులో అని విన్నాము.
ఇప్పటివరకు అయితే ఎవరికి చెప్పల. Nagarjuna గారు సడన్గా తన ఖాతాలో ఈవిడ్ని మా కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాము అని ఒక పోస్ట్ పెట్టగానే అందరికీ సడన్ సర్ప్రైజ్. సో ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, సో శోభితా ధూళిపాలతో పాటు ఈవిడితో ఇద్దరు తమ్ముళ్ళ అన్నదమ్ముళ్ళ పెళ్ళిళ్ళు ఒక చోటే చేస్తారేమో.
ఆ చర్చ కూడా మొదలైంది. అంటే డిసెంబర్ 4వ తేదీన అక్కినేని Naga Chaitanya కి అలాగే శోభితా ధూళిపాలకి అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా వివాహం జరగబోతుంది అంటూ వాళ్ళ కుటుంబం ఇప్పటికే తెలిపినటువంటి నేపథ్యంలోనే డిసెంబర్ 4వ తేదీనే ఇప్పుడు అక్కినేని అఖిల్కి అలాగే తనకి కూడా వివాహం జరిగేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా కొంతమంది చర్చిస్తున్నారు.
ఎందుకంటే అండ్ ఆ డిసెంబర్ 4న ఎందుకు లాక్ చేస్తున్నారు అంటే ఈయనకి నిశ్చితార్థానికి పెళ్ళికి ఎక్కువ గ్యాప్ ఉండొద్దు, త్వరగా చేసేద్దాము అనే ఒక ఉద్దేశం ఉన్నట్టుగా వార్త.
ఓకే.
శోభిత చైతన్య వాళ్ళ నిశ్చితార్థం మొన్న ఎప్పుడో అయింది, పెళ్ళి రేపు. వీళ్ళకి అలా లేదు, ఇప్పుడే నిశ్చితార్థం అయింది, తక్కువ గ్యాప్లో పెళ్ళి, అదొకటి ఉంది. అండ్ ఏమో ఇంకా పాస్ట్ ఇన్సిడెంట్స్ అన్ని మైండ్లో పెట్టుకోను, లేకపోతే ఇంకేంటో ఇంకేంటో.
ఓకే.
సో ఇప్పుడు రేపు ఈ వివాహ వేడుకలో మనం ఇటు ఈ అమ్మాయి తరఫున బంధువులని చూస్తాము, ఆ తరఫున బంధువులని చూస్తాం. అయితే ఇక్కడ నెటిజన్స్లో ఒక చర్చ మొదలైంది ఏంటంటే, ముస్లిం వివాహాలకు సంబంధించి ఏంటంటే క్యాటరింగ్ అని ఏదైనా సరే ఒక తెరగట్టి అమ్మాయిలు అటు అబ్బాయిలు ఇటు ఇలా ఒక టైప్ ఆఫ్ కొన్ని పద్ధతులు ఉంటాయి వాళ్ళకి.
అవును.
ఇటువైపు ఏమో హిందూ సంప్రదాయం పెళ్ళి ఏంటంటే మనం అందరం కలిసే తినాలి, పంతి భోజనాలు ఉంటాయి, అదో సాంప్రదాయం ఉంది. ఈ రిసెప్షన్లు ఎట్లుంటాయి అని చెప్పేసి చర్చ మొదలైంది. అనవసరంగా ఇలాంటి చర్చలు ఏం పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఎలా అరేంజ్ చేయాలో ఏం చేయాలో వాళ్ళకందరికీ బాగా తెలుసు. అండ్ సాంప్రదాయాలు గింప్రదాయాలు అన్నీ వాళ్ళు గౌరవించే చేసుకుంటారు. అండ్ ఇప్పుడు విషయం ఏంటంటే గతంలో ఇప్పుడు సమంత రూత్ ప్రభుతో పెళ్ళైనప్పుడు కూడా వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అక్కడ జరిగింది, వీళ్ళ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఇద్దరు Hyderabad కి చెందిన వ్యక్తులు అయినప్పటికీ కూడా వాళ్ళు ముస్లిమ్స్ కదా, మరి ఏ సాంప్రదాయం ప్రకారంగా ఈ wedding ఎలా జరగబోతుంది అనేది ఒక టైప్ ఆఫ్ క్యూరియాసిటీ అందరిలోనూ ఉంది. అంతకుమించి ఇంకేమీ లేదు.
ఓకే. ఇంతకీ అక్కినేని అఖిల్ది పెద్దలు కుదిర్చినటువంటి వివాహమా లేదంటే ప్రేమ వివాహమా?
పెద్దలు కుదిర్చిందే అని చెప్పుకోవాలి. ప్రేమ వివాహం అయితే అక్కడో ఇక్కడో దొరకడు, ఎప్పుడు ఏ కెమెరాలని ఎన్ని కెమెరాలు తప్పించుకుంటావు నువ్వు చెప్పు. ఆ పార్టీలోనో ఈ పార్టీలోనో కూడా తిరిగినప్పుడు లేకపోతే ఏదో ఒక కెమెరాకి అయితే పనులు ఇస్తా నిలబడతావుగా, పక్కన ఆవిడ ఉన్నప్పుడు డౌట్లు వస్తాయిగా, అట్లాంటిది ఏమీ లేదు.
ఓకే.
సో ఆ పెద్దలు కుదిరిచ్చిన సంబంధమే.
అంటే పెద్దలు కుదిర్చిన సంబంధం అంటే ఎలా?
మరి ఎక్కడో ఇప్పుడు వాళ్ళు Hyderabad లో ఎప్పటి నుంచో బిజినెస్ మ్యాన్స్గా ఉన్నారు, ఎక్కడో కలిసింది, అది ఏంటనేది వాళ్ళే చెప్తారు రేపో మాపో, విషయమేం కాదు. ఇప్పుడు వార్తలు ఇప్పుడు ఇట్లా పెద్దలు కుదిర్చారు అంటే ఈమె ఎక్కడి నుంచి వచ్చింది, ఇప్పుడు మిహికా బజాజ్ వాళ్ళ కుటుంబం మన అందరికి Hyderabad లో బాగా సుపరిచితురాలే. ఈవిడకు ఇప్పుడు మనం కొత్తగా వెతికితే ZR కూడా పెద్దగా చిన్న కంపెనీ ఏం కాదు, చాలా పెద్ద కంపెనీ. Hyderabad లో ఎప్పటి నుంచో ఉన్నారు. మీకు ఆ ఖాన్ లతీఫ్ ఖాన్ బిల్డింగ్లు అబిడ్స్కి వెళ్తే అవి తెలుసు. అట్లాంటి సీనియర్ వీళ్ళు కూడా ఎప్పటి నుంచో ఉన్నారు, Hyderabad పుట్టినప్పటి నుంచి. ఇంకా అవి ఏమేమి ఉంటాయి ఎస్టేట్లు, ఆ పేర్లు బాబు ఖాన్ ఎస్టేట్లు, ఇలాంటివి కట్టినప్పటి బాపతి వీళ్ళంతా. సో పరిచయాలు ఉంటాయి, ఇండస్ట్రీ పరిచయాలు ఉంటాయి. పైగా వీళ్ళకి అక్కినేని పెద్ద ఆయనతో పరిచయాలు కూడా ఉండి ఉంటాయి, వాళ్ళ తాతలకి Nagarjuna గారితో కూడా కొన్ని పరిచయాలు ఉండి ఉంటాయి.
ఓకే
ఇలా ఏదో రకంగా కుదిరింది.
ఓకే. ఏంది అసలు హంగు ఆర్భాటం లేకుండా అక్కినేని అఖిల్ది engagement జరిగింది, కారణం ఏంటి?
హంగు ఆర్భాటము అంటే లాస్ట్ టైం అది కూడా మనకు బయటికి వస్తే తెలిసింది, కానీ అది కూడా Nagarjuna గారే చెప్పారు ఇలా వివాహము అని.
అవును.
ఇది కూడా అంతే, హంగు ఆర్భాటం ఏం లేదు, వాళ్ళ టెరిటరీలో వాళ్ళు చేసుకుంటారు.
అంటే సింప్లిసిటీని కోరుకుంటున్నారా Akkineni కుటుంబం?
ఎగ్జాక్ట్లీ సింప్లిసిటీనే కోరుకుంటుంది. గత ఇప్పుడు రీసెంట్గా కూడా చాలా పెద్ద పెద్ద ఘోరాలు చూశారు వీళ్ళు. అంటే ఎక్కువ జనాల్లో నానడం ఎందుకు అని. ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కువ జనాల్లో నానింది Nagarjuna ఏ. ఆ ఎన్ కన్వెన్షన్ కూల్చివేతో, లేకపోతే మొన్న కొండా సురేఖ గారు వ్యాఖ్యలు చేయడం వల్ల ఏదో రకంగా, పైగా బిగ్ బాస్, ఇన్ని ఉన్నాయి.
అవును.
సో అంతగా ఎందుకు ఈ సంవత్సరం అంతా నానడం నోర్లల్లో అని చెప్పేసి కొంచెం మన పద్ధతి పాటలాగా ఇంతలో ఉన్నలో ఉన్నంత మనలో మనం కలిసి ఉండే అంత, అసలు ఆ మనలో మనమే అంతమంది ఉంటారు వాళ్ళకి. మరి అలాంటిది ఇంకా అందరినీ పిలిచి ఇంకెంతమంది ఉంటారు, అందుకని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు అలా చేసుకుంటున్నారు నీట్గా, మంచిదే కదా.
ఓకే.
ఈ రిసెప్షన్లు ఎట్లుంటాయి అని చెప్పేసి చర్చ మొదలైంది. అనవసరంగా ఇలాంటి చర్చలు ఏం పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఎలా అరేంజ్ చేయాలో ఏం చేయాలో వాళ్ళకి అందరికీ బాగా తెలుసు. అండ్ సాంప్రదాయాలు గింప్రదాయాలు అన్నీ వాళ్ళు గౌరవించే చేసుకుంటారు.
ఓకే అండి, thank you so much.